కూర ఎందులో వండుతా?
నువ్వు వండుకోమా, నేను వండను.
ఓ సాగించుకో బాకు, నువ్వు ఊరికే జాగ్రత్త.
చికెన్ వండినట్టు అని చెప్పాగా నేను.
ఈ గిన్నెలో వండుతావా అట్లా?
పొడుచుకునేది రా ఇప్పుడు నీకు.
బాగుంది, ఇదైతే బాగుంటుంది కదా. ఇందులో వండుతావా అట్లా?
మామూలుగా దాంట్లోనే వండుతా.
వెడల్పు దాంట్లో.
ఏ అసలు రొయ్యలు కడిగావా శుభ్రంగా?
ఆహా, పసుపు వేసి కడగాలి మామూలుగా, తీసి పెట్టా.
కడగలేదా?
కడగకున్నట్టున్నాను, మళ్ళీ పసుపు వేసి కడగాలంట. ఫ్రిడ్జ్లో పెట్టిన పీసు.
అమ్మమ్మకి నాకు నువ్వు పడతా అనుకోకూడదు.
ఏమ్మా
అలా మూడు కోకలంటేను ఇంకా
ఏంది పులుసు అంట? సరే సరే నానా, కడుక్కొని వస్తున్నా. బరిగొడ్డుకి ఏం దానమా?
బరుగుద్దా? అదిగో బరుగు
చెయ్యి ఇక్కడ కట్టేస్తున్నారు ఇప్పుడు.
నేడుగా ఉండిద్దని.
పా
చాలా.
ఎవరు తెత్త చీర?
తాతమ్మకి, అమ్మమ్మ
తాతమ్మకొను
అమ్మమ్మ
ఇంకా తా ఇంకా అమ్మమ్మకి తాతమ్మకి ఉన్నాయా?
వెంకాయమ్మకి చెప్పి
తాతను లేపో,
తాతదావు.
తాతను లేపు మరి. దానికి కొడుకు పెడతానికి నాన్న లేపాడు మా డైరెక్ట్గా, మనకేం భయం.
మరంతే, వాడికేం భయం లేదు.
చాలు కొన్ని వాటర్
దాంట్లో అసలు
చాలు ముట్టించు, అవసరం కొంచెమే ఎత్తు.
ఉప్పు వేయాలి.
నేను వేయను, వెయ్యాలా మా మర్చిపోయా.
నువ్వు వేయకపోతే
రొయ్యలు మా బజార్కి కూడా వచ్చింది మా, తీసుకుంటావని శ్రీకాంత్ అడిగితే నేను ఇంట్లో ఉన్నప్పుడు తీసుకుంటావని అడిగితే నేను అప్పుడు బయటకు వచ్చే రొయ్యలు అని మాట వినపడి, ఆంటీ మా అమ్మ తీసుకున్నారు రెండు కేజీలు తీసుకున్నారు వాళ్ళు, అక్కడికి నేను తీసుకోనిలే అన్న.
పలకరించు.
ఓ నువ్వు ఏడుండావా అని అంటుంది. నిన్ను అడిగానమ్మాయి నేను అని అంటుంది.
ఇంట్లోకి రా అంటే అనకూడదు నువ్వు. మనకు అలవా మనకు అలవాట్లు లేవు.
ఇంట్లోకి వస్తారు, ఇంట్లోకి ఎందుకు వస్తారులే వాళ్ళు రొయ్యలు అమ్ముకుంటా.
ఊరక ఊరక లక్ష డెబ్బై వేలు పెట్టి
ఈ కూర వండటానికి నన్ను పిలిచా ఆడికి, ఊర్లో కాబట్టి పిలిచావు, వేరే ఊరైతే
అదే ఊరైతే నేను మీకోసమే తీసుకుంది అసలు.
నేను పెళ్ళి రోజుకి ఏం వండలేదని ఇప్పుడు ఇది తీసుకున్నావా?
అంతే, నేను డిన్నర్ చేస్తాను.
లంచ్ లంచ్ డిన్నర్ కాదు.
లంచ్ లంచ్
అవును
ఉడికినట్టు
ఉడికినట్టు తీసేయి.
సరే
ఎందుకు మాపా?
తీసే
ఇది పెట్టేస్తాం మళ్ళీ అమ్మటిని మసిగుట్టేది.
ఉందిరా, వచ్చేస్తా.
ఇక్కడేమో లైటింగ్ రాదు సరిగా, అదే ప్రాబ్లం.
అక్కడ వచ్చినట్టు రాదు.
రాదు. ముట్టి తెచ్చా తాత తాతని పిలుచుకురాపో. తెచ్చమ్మా బెల్లం కూర్చో అయ్యి ఆడ కూర్చుంటాడంటమా.
ఉండిందైతే అయ్యో అయ్యో పోరా అంటున్నాడు. వచ్చి గోల్ చేసి అన్నాడు ఫస్ట్ బరిగుడ్లకి మొత్తానికి మేత అమ్మమ్మ అన్నాడు. అంటే నేను అన్నాను, నువ్వు వేయచ్చు కదరా అన్న. అంటే అంటున్నాడు మట్టి అయ్యిద్ది, తాతనేముంటే పుండు పడిందంట, నేను వేయాలంట.
నువ్వెయ్యాలి.
వాడు చూస్తున్నాడు కదా అన్ని పనులు నేనే చేశాను.
అదే అదే అది అది తీస్తున్నాడు.
ఊరికి వచ్చేసా. ఏం తాత కాడ కూర్చోపో, తాతకి చెప్తావు తాత అమ్మలు
తాత దగ్గర కూర్చోపో. నువ్వు ముట్టి మా ఈ వంటగదిలో ఉండలేకపోతున్నావు.
వెలిగిస్తుంది. ఇది రైట్ రెండు కూడా మండట్లేదు.
పోరా పో బయటికి పో, ఆడుకోపో.
నన్ను మ్యారేజ్ డే చెప్పావా?
చెప్పా వీడియో పెట్టి ఈరోజు.
అదే మర్చిపోయాను చెప్తా,
నూనె చూడు, నువ్వు చూడు మా, నాకు తెలీదు.
నువ్వు చూసుకోవాలి, నేను చూసే కాడికి
సరిపోద్దా? ఇంకొంచెం.
సరిపోద్దిలే. కూర చూడు నువ్వు మరి కేజీ తీసుకోమని మా అమ్మాయి గొడవండి, అంత రేటు పెట్టి తీసుకుంటా వద్దు అని.
మా కరేపాకు ఏది? కరేపాకు
కావాలా?
వద్దా? మా చెప్పినా నేను తెచ్చేదాన్ని కమ్మా. అమ్మమ్మ పో.
నేను చెప్పాలా?
ఉమా
ఫోన్ ఉందమ్మా అక్కడ, నువ్వు అసలు కళ్ళకుండా కూర్చోవాలి.
కావాలనే వాడు.
కాసేపు కాసేపు తవ్వకుండా ఉంటే తాతగా కూర్చోవాలి కాసేపు.
నేను పావులూరు గుడికి వెళ్ళాము, non-veg తింటాం కుదరలేదని ఈరోజు.
ఒక్క ముద్దు పెట్టాడు. ఒక్కడే ముద్దు పెట్టగల అమ్మమ్మ నాకు
చెప్పాను కదా మా అమ్మ వాళ్ళకి టీ పెట్టుకొని తాగడానికి ఎలా పాల ఉండదు, అది ఏ టైం అయినా తాగుతారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అంతే అలవాటు. ఏమా
మీ డాడీ పెట్టింది పొద్దున్నే సేవ్ చేయలే, లేకపోతే ఇప్పుడు ఛాన్స్ ఉండేది కదా.
అక్కమా ఇక్కడికి వచ్చి ఇప్పుడు వచ్చినంత వ్యూస్ ఆడ రావట్లేదు మా, ఎందుకో. ఇడంతా బయట మొత్తం ఓపెన్.
ఓకే అవును, పాలు పిండేటప్పుడు చూపించు మా పాప అడుగుతున్నారు కదా ఎంతమంది.
నాకు అదే రొయ్యలు అయ్యి ఉండు ఉండు. ఇదేది మా పడు పకోడీలు ఉన్నాయి.
ఏంటిది?
మగవాడికి
<laughs>
నీళ్ళు వెయ్యి ఏడ మీ అమ్మ మా అబ్బాయి దగ్గర సగం ఉంది.
పెద్ద రొయ్యలు అంటారేమా? నేను టైగర్ రొయ్యలు అనుకుంటున్నా.
పెద్దయ్యే మరి. ఆ పెద్దయ్యా
నువ్వు పెద్ద అనేసరికి నేను టైగర్ రొయ్యలు అనుకున్నా.
అవి అయితేనే ఇట్లా వచ్చినాయి మరి. అవి అయితే అసలు నలుపులాగా
టైగర్ రొయ్యలు పెద్ద
అవి కాదు.
లావుగా ఉంటాయి చూడు.
అవి
రెండు కేజీలు ఇన్ని వచ్చినాయి అంటే కేజీ నుంచి
అట్లా పోలిసినందుకు పోయినాయి కేజీ. ఆ పై దుప్పలు
ఏంది బాగా కొడుతున్నాడు వాడు.
ఏంటమ్మా ఇంకోటి పగలగొట్టి అన్ని చేసి చేస్తావు.
వేసాను మొత్తం ఎక్కువ ఇద్దాము.
ఎక్కువ అది
ఉప్పు
సాంబార్ ఇంకా ఏయ్
నాకు ఉప్పు వేయాలంటే భయం. సాంబార్ ఏది చూడ గుర్తులేదు మా.
అది వైట్ వైట్ డబ్బా
ఏళ్ళు నెల రోజు వచ్చి ఒక ఆరు నెలలు అయినా అవుతుంది ఆడికి.
కొంచెం
ఏమా
అవట్లే. ఆరు నెలల మళ్ళీ కార్తీక మాసం వస్తే
డిసెంబర్ డిసెంబర్లో వెళ్ళాం సంవత్సరం, మళ్ళీ కార్తీక మాసం వస్తే సంవత్సరం.
నాకు పిలిచారు కదా.
కట్టేసరికి కట్టయ్యే తీసాడంట.
కట్టేపోతే నువ్వు మాట వింటలేదు కానీ వింటలేదు వింటల్లా మాయ సాయితీ, అందుకని కట్టేశాలే.
అంత పేరు
అయ్యా కట్టేసింది అమ్మమ్మ. అయ్యా తాతని చెప్పు, తాత చెప్పు. ఏందమ్మా ఏంది కట్టేసింది? అమ్మమ్మని అడుగు. ఏంది ఇప్పుతున్నా?
ఏడు బబ్బు ఉంటాడు అట్లే. ఈ మంచం మీద నుంచి దిగితే ఏడు కట్టేస్తా సరేనా?
ఎక్కడ పనుకుంటా? వాడు నువ్వు ఇప్పంగానే మళ్ళీ వెళ్తాడు ఎక్కడికో చాటికి.
ఏడే పెడతా, కన్ను కూడా దీను. నువ్వు కనుక అటు ఇటు వెళ్తే కట్టేయటమే ఇంకా మంచం.
తాతల దగ్గర, తాత దగ్గర అజ్జో అజ్జో ఎట్ట పరిగెడుతున్నాడు.
తాత కొడుకు నిద్రపోతున్నట్టు.
అదిగో చెప్పాను వాడు ఎండు మాటని.
నా మాట వింటాడు, నీ మాట విండు.
ఎవరికా పూలు?
చాలు చిన్న చాలు అమ్మమ్మకి అదే
ఏమమ్మా రా కూర్చోరా, పైకెక్కు పైకెక్కు.
రాత్రుల్లో రోడ్డు మీద నుంచే తాతమ్మ బిళ్ళలు తెచ్చా, తొమ్మిది తెచ్చా.
తొమ్మిది పిల్లలు వచ్చారు.
ఏం తెచ్చా తాతమ్మకి?
పిల్లలు వాడే తెచ్చి నాకు
ఎన్ని తొమ్మిది తెచ్చావా? ఎవరికి ఇచ్చా?
డబ్బులు అడిగారు.
తాతమ్మకి ఇచ్చావా? డబ్బులు ఎవరు ఇచ్చారు?
అన్నీ అందిస్తారు, నీళ్లు కడతారు, మట్టి తిప్పుతారు.
నాన్న చేసినట్టు
పడతావు. ఈ చెప్పులు ఎవరి ఎవరి పాడేస్తున్నా రోడ్డు మీద
ఇట్రా ఇట్రా లోపలికి రా, లోపలికి రా. కర్ర ఎవరికి? కర్ర అమ్మమ్మకి ఇచ్చేయి, ఇచ్చేయి.
పైన పడ
బతుకుతుండాలి.
ఆయనకి బుజ్జాలు తాగుతాను.
బుజ్జాయనంట, బుజ్జాయనంట తోలుకొద్దు ఇచ్చి.
నువ్వు వస్తావా? స్విచ్ వచ్చింది తెలుసు సుచానికి. వాకని బరిగొడ్లు తాగలుగుతావా? తాగలవా? ఏమద్దా? ఎన్ని బుజ్జాయిలు
<laughs>
ఎట తోలుకెళ్తా? హై హై అంటావా?
ఇటీ
అమ్మాయికి సాయి
మంచెట్టు పూల దామా.
కనకాంబరాలు వాడికి సుషికి పెట్టలేదా?
నీకేం కావాలి? నీకు మల్లెపూలు కావాలా కనకాంబరం కావాలా?
మల్లెపూలు చూచి
అబ్బో
ఏది ఏది కావాలి రెండిట్లో? మల్లెపూలు కావాలా?
అమ్మలు పెట్టుకోరు.
కాదు,
నేను మల్లెపూలు పెట్టుకున్నానా? నువ్వేం పెట్టుకుంటా?
ఎర్ర
కనకాంబరం
కనకాంబరం అను,
కనకాంబరం అమ్మలు
<laughs> కనకాంబరం అను.
కనక
అమ్ములు కాదు.
కనకాంబరం.
అది ఇసిరేసాడు మా, తాగి తాగి ఇసిరేసాడు.
అయితే వద్దులే పూలు వాళ్ళకి. చిన్న విజయశ్రీ.
ఉడికిందమ్మా. మా నాన్నకి పులుసుగా ఉండాలంటే పిలుసు మరీ చదువుతున్నాడు రొయ్యలు కడిగేటప్పుడు. ఏంటిది అది?
అల్లం పేస్ట్
వెల్లుల్లి కారం ఉందా? అంతకుముందు కారం వేసావా? మిరగాయలు
దాంట్లోనే వేసాను. చూడు ఎక్కువైద్దా?
వెయ్యి మసాలా.
మసాలా ఎక్కువ పెట్టింది అంటున్నారు.
అవును, తీపిగా ఉండిద్ది కదా రొయ్యలు, తీపి కదా. చాలులే
గరం మసాలా వేయలేదుగా.
చాలు మా, ఎక్కువ అయిపోయిద్ది.
గరం మసాలా,
ఏం గరం మసాలా? చెక్క అవన్నీ వద్దు అంటున్నాడు కదా నాన్న.
చెక్క, లవంగాలు, ధనియాలు
ఉందా పొడి?
ఇచ్చే. ఇప్పుడు ఎమ్మటి నేను చిన్న మిక్సీకి వెళ్తా, ఉన్నాయన్నీ రెడీగానే తిప్పటమే. పోయేటప్పుడు వేయచ్చు.
రే నువ్వు ముళ్ళలో కాడికి వెళ్తావు, నిన్ను ఈడికి పంపింది నేను. రోడ్డు మీద కాదు బాలు, వచ్చి తీసుకెళ్ళి బాలు. రారా సరిపో, ఆడ బాలు ఉన్నాడు, పో పో. నేను వెళ్తున్నాలే, నీ ఇంటికి వెళ్తాలే, నీ ఇంటికి వెళ్తాలే. బాయ్. దమ్మా దా, తాత వెళ్తున్నాడు రా. నీ కాళ్ళు నొప్పి తగ్గిందా?
నొప్పులు ఎన్ని నొప్పులు
ఏంది నొప్పులా?
ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి నరాలన్నీ నొప్పులు. మా కాళ్ళు నరాలు
మరి ఆపరేషన్ చేయించుకుంటావా?
చేయాలంటమ్మా. లక్ష ఎనభై ఏళ్ళు అంట ఒక కాలుకు వచ్చి. ఈ బిళ్ళలు మింగినాక చేయటం పోవటం.
శ్రీకాంత్ నాతో పలకొచ్చు. ఓయ్ మళ్ళీ
చెక్క, లవంగం, గసగసాలు పొడి, ధనియాలు.
ధనియాలు. ఏందో చేస్తున్నాడమ్మా.
కొంచెం ఉడకని.
మామ వాడు తిక్కుతున్నాడు మా.
పైన ఆపేసాను కదా, ఒకటి సంగతి తెలుసు.
నువ్వేసావు కదా, వాడు వేస్తున్నాడు.
నేను రోజైనా నేను టెస్ట్ చేసుకొని కానీ చేయను. ఇప్పుడు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తాను.
అందులో చెప్పండి ఇదే.
వద్దులే. చూసారు నూనె ఎట్లా పైకి తేలిందో? దాని సౌండ్ వస్తుంది చూసావా? దాంట్లో నీళ్ళు పోయాలి కూలర్లో, అది
అమ్మ.
ఎక్కువ అయిపోతాయి.
ఎక్కువ ఏం కాదు, ఎక్కువ పడుతుంది పడుతున్నాయి మా ఎక్కువ పాత బియ్యం.
ఎక్కువ ఏం కాదేంది, ఏం బియ్యం ఏంది మాకు పంపించినాయి కదా. ఎందుకు పడితే ఎక్కువ అయితే?
అన్నం ఇది ఎత్తులు ఎత్తులు కూడా తిండునా
పట్టుకో
ఇక్కడ పెట్టు. నెయ్యి అసలు ఎసురు అది ఎంత చచ్చిగింది అన్నం అయితే
ఎసురు ఎక్కువైనా అన్నం ఉడుకుంటుంది, అంత ఎంత మేము కూడా ఉంది.
కొంచెం పోతున్నావు కట్టు కట్టుంటే అసలు అన్నం ఉడకదు.
తీసి బా.
చెప్పులేరా?
ఉల్లిపాయలేమా?
ఎవరికి?
ఉల్లిపాయలు
మీరు తినమని శ్రీకాంత్ పెట్టే కాదు.
ఎందుకు మా నాన్న ఎన్నో తిన్నంటాడు.
నేను ఇప్పుడు తిన్ను, ఒక్కడి పూట కాదు తింటా.
సరే ఆయన తిన్నప్పుడు తింటాడు.
వెనక్కి జరుగు. పిల్లోని పట్టు, పిల్లోడు
ఇప్పుడు వాడే
పిల్లలు
పిల్లోడు
అన్నం తింటాడు, పిల్లలు తింటాడు.
పట్టుకైతే తింటాడులే అన్నం.
నేను కూర్చుంటా, చెప్పు.
కూర్చో.
నేను కూర్చుంటాను, టీవీ రాదు.
టీవీ ఆఫీసా?
ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాను.
మంచిది.
ఎవరు ఎవరు ఐస్ క్రీమ్ తెస్తుంది? ఏమో. ఉప్పు చూడుమా. దా చూచా, నీ గిన్నె ఏదమ్మా, నీకు కలిపిస్తాయి దా.
అమ్మ.
వేస్తారా
మంచిగా చేశారమ్మా.
ఇటు కలిపిస్తాయి. కక్కేత్త కక్కేత్త నీకు.
అమ్మ.
దామమ్మ
నేను కూడా తర్వాత తింటా.
ఏషా లేకుండా తిను, తర్వాత ఎందుకు తినేది? ఆ నాన్నకు ఆకలి అవ్వట్లేదంట.
మీ నాన్న అందుకని అబ్బో ఎవడు అమ్మ రోజు మధ్య తిప్పుతాడా మరి?
ఫ్యాన్ కింద కూర్చోమా. ఆ తిప్పుడు వద్దు, అన్నం తిన్ను ముందు. ఒక నాన్న కొడతాడు, అదిగో గోల్ చేస్తున్నాడు వాడు.
ఉత్తి నలకలు ఉండి నీ తిప్పితే ఉత్తి నలకలు వస్తాయి, తాత తాగడు.
ఇదిగో నాన్న వెళ్తున్నాడు అంట, ఇంకో నాన్న వెళ్తున్నాడు అంటలే పో.
వెళ్ళు పోయి కంటు
ఇదిగో సౌండ్ తగ్గించుకో, వెనక్కి
నాన్న నాన్న
ఇంకా తగ్గి సౌండ్. తగ్గి తగ్గి కొంచెం సౌండ్ తగ్గి కొంచెం పెట్టు నువ్వు. ఇంకా బాగుంది. ఏమా, మళ్ళీ తింటా, తింటున్నా, నాన్న. మామ, ఈ గ్లాస్ ఇమ్మా.
తర్వాత చేసాయి
అమ్మ తిను, తర్వాత చేద్దు కానీ.
చేసా.
టేస్ట్ అయిపోయింది.
చేసింది ఎవరు బాగోకుండా ఎందుకు ఉండిద్ది, కూర బాగుందా అని అడుగుతున్నావు.
అదిరింది అదిరింది,
కానీ బాగుందా?
ఆహా ఇప్పుడు వేసిందిలే అమ్మ, అది వేసా.
అదే లేచింది.
నువ్వు తినుమా.
పట్టే చూస్తున్నాడు.
అంతే.
అట్లా పోయింది అలవాటు.
ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
ఎట్లయినా పొడి మసాలా వేయాలి, వేస్తేనే బాగుంది.
పోదామమ్మా.
సూపరు కూర.
వాడంతే రోజు.
మాకు బాగా చేస్తాడు.
ఎట్లుంది సాయితీ? సరిపోలే ఉప్పు?
నా రానా తిన్నంత వరకు తినరా. నువ్వు అడిగావని పులుసు పులుసుగా చేస్తే బాగుంది.
ఏం బాగలేదా? ఎందుకు లేక అన్నం నాకు కలవద్దు,
గ్రేవీ బాగుంది.
అది నెత్తురు పట్టలేదు.
నెత్తులు అంట పట్టండి. స్వామి.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత అట్లా పనుకున్నాను, అన్నం తిని వచ్చాను కదా. చూడండి ముప్పు ఎలా పట్టిందో, నల్లగా పట్టింది.
నీకేం చెప్పాను నిన్న? ఈరోజు వాన చెప్పిందని చెప్పలా? చూసావు మబ్బు ఎట్ట పట్టిందో? మబ్బు అట్లా ఎప్పుడు వచ్చింది? పడిందా వాన?
చప్పుడు పెట్టే ఓమా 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 అని కేకలు పెట్టా.
నేను నిద్రపోయి ఇప్పుడే లేచా. ఇగో మోహన్ చూద్దాం.
వచ్చావు మీ నాన్న తీసుకొచ్చేటప్పుడులే.
మా నాన్న తీసుకొచ్చేటప్పుడు వానేం పడట్లేదే.
చప్పుడు పెట్టాను బొట్లు ఎత్తామని
అప్పుడు వానేం పడలేదే.
మరి తీసిండువా?
చూడండి మబ్బు బాగా పట్టింది. టైం వచ్చేసి మూడు అయింది. చూడండి ఎట్టుందో. వాన పడిద్దా? పడిద్దా వాన?
ఏం మరి చూసొస్తా.
ఎక్కడికి వెళ్ళి చూసొత్తా?
వాతావరణం శాఖ కాడికి వెళ్ళి.
చూసా.